ప్రతి కుటుంబంలో గొడవలనేవి సర్వసాధారణమే. కుటుంబ గొడవలు సెలబ్రిటీస్ మధ్య కూడా ఉంటాయని ఇదివరకే manchu family నిరూపించింది. అయితే మరోసారి సోషల్ మీడియాలో మంచు కుటుంబం ఒక హాట్ టాపిక్గా మారింది. మంచు మోహన్ బాబు అలానే manchu మనోజ్ మధ్య వివాదాలు జరుగుతున్నాయి. వీరిద్దరూ ఒకరిపై ఒకరు కేసులను నమోదు చేశారు. మంచు కుటుంబంలో జరుగుతున్న ఆ గొడవలేంటి? మోహన్ బాబు మంచు మనోజ్ని నిజంగానే కొట్టాడా? manchu మనోజ్ తన తండ్రిపైన ఆస్తి కోసమే కేసుని నమోదు చేశాడా అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మంచు మోహన్ బాబు గారి పూర్తి పేరు మంచు భక్తవత్సల నాయుడు. ఈయన మార్చి 19, 1952న తిరుపతిలో జన్మించారు. ఐదుగురు సంతానంలో మంచు మోహన్ బాబు గారు ఒకరు కావటంతో తండ్రి ఒక గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తూ ఐదుగురు పిల్లల్ని కూడా మంచిగా చదివించి ఆయనలా మంచి ఉద్యోగాల్లో చేర్చాలి అనుకున్నారు. మొదట మోహన్ బాబు గారు చదువు పైన బాగా ఇంట్రెస్ట్ పెడుతూ ఎప్పుడు ఫస్ట్ ర్యాంకులను సంపాదిస్తూ తండ్రిలా మంచి ఉద్యోగం చేయాలి అనుకున్నారు. కానీ అప్పుడప్పుడు నాటకాలకు వెళ్తూ ఉన్న మోహన్ బాబు గారికి మెల్లగా నటనపై మక్కువ పెరిగింది. అలా డిగ్రీ చదువుతున్న సమయంలో నటనా రంగంలో ప్రయత్నిస్తానంటూ తండ్రికి చెప్పగా తండ్రి చదువు పూర్తయ్యే వరకు ఎటువంటి ప్రయత్నాలు చేయకంటూ తిరస్కరించటంతో చేసేదేం లేక చదువు పైన ఫోకస్ చేయాల్సి వచ్చింది మోహన్ బాబు గారికి. ఆ తరువాత తండ్రికి తెలిసిన పీటీ టీచర్ ఉద్యోగంలో మోహన్ బాబు గారిని రికమెండ్ చేసి మరీ చేర్చగా అక్కడ మోహన్ బాబు గారు కేవలం 6 నెలలు మాత్రమే పనిచేశారు. ఆ తరువాత జాబ్ బోర్ కొట్టిందని తండ్రికి పీటీ ఉద్యోగం చేయాలని లేదు అంటూ ఇక సినీ రంగం పైన ఆ ఇంట్రెస్ట్ ఉంది అంటూ అటువైపే ప్రయత్నాలు చేస్తానంటూ తండ్రికి చెప్పడంతో తండ్రి మొదట్లో అస్సలు అంగీకరించలేదు. రంగుల ప్రపంచం అంత సులభమైనది కాదు. అక్కడ అందరికీ అవకాశాలు రావు. అలా రంగుల ప్రపంచంకి వెళ్ళిన ఒకరు ఇద్దరు సక్సెస్ అవుతారు, అంతేగాని మిగతా వాళ్ళకి చాలా కష్టమంటూ చెప్పినా సరే 2 ఏళ్ల పాటు టైం ఇవ్వమంటూ మోహన్ బాబు గారు తండ్రిని రిక్వెస్ట్ చేయగా తండ్రి చేసేదేం లేక సరేనన్నాడు. అలా డబ్బులు లేక చెన్నై వెళ్ళే రైలు ఎక్కేసి చెన్నైకి ఒక స్నేహితుడు దగ్గరకు వెళ్ళడం జరిగింది మోహన్ బాబు గారు. అలా స్నేహితుడితోనే ఒక రెంటల్ రూమ్లో ఉంటూ తన జీవితాన్ని కొనసాగిస్తూ సినీ ఇండస్ట్రీ వైపు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ తినడానికి తిండి లేక, చేతిలో అవకాశాలు లేక మొదట మోహన్ బాబు గారు ఎన్నో సమస్యల్ని ఎదుర్కొన్నారు. అలా మోహన్ బాబు గారికి తెలిసిన నటుడు ప్రభాకర్ గారిని ఏవైనా ఛాన్సులుంటే ఇప్పించమంటూ మోహన్ బాబు గారు రిక్వెస్ట్ చేయగా అక్కడ ఉన్న వాళ్ళకే అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నీకు నటన వైపు అంటే చాలా కష్టమని మొదట మోహన్ బాబు గారిని స్క్రిప్ట్ రైటర్గా పనిచేయమంటూ సలహా ఇచ్చారు. సలహా ఇవ్వడమే కాకుండా ప్రభాకర్ రావు గారు తెలిసిన వారితో మోహన్ బాబు గారికి స్క్రిప్ట్ రైటర్గా పనిచేసేందుకు పనిలో పెట్టారు. అలా స్క్రిప్ట్ రైటర్గా చేస్తూనే కో డైరెక్టర్గా ఉన్న దాసరి నారాయణరావు గారితో మోహన్ బాబు గారికి మంచి పరిచయం ఏర్పడింది.
ఈ పరిచయంతో దాసరి నారాయణరావు గారితో తరచూ పనిచేస్తూ ఆయన ఇంట్లో ఉంటూనే ఇలా కో డైరెక్టర్గా అలానే స్క్రిప్ట్ రైటర్గా నాకు పనిచేయటం పెద్దగా నచ్చదు, నేను నటన వైపు వెళ్ళాలని వచ్చాను, నటించడానికి ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఇవ్వమని మోహన్ బాబు గారు రిక్వెస్ట్ చేయడంతో దాసరి నారాయణరావు గారు భార్య కూడా మోహన్ బాబుకి హీరోగా పరిచయం చేయమంటూ చెప్పారు. ఇక ఇది ఇలా ఉంటే మరోవైపు మోహన్ బాబుకి వివాహం చేస్తే అయినా బాధ్యతగా ఉంటాడంటూ తండ్రి ఎంఏ చదివిన విద్యాదేవి గారిని మోహన్ బాబు గారికిచ్చి వివాహం చేయటం జరిగింది. దాసరి నారాయణరావు గారు భార్య మాటల కొరకు చేసేదేం లేక మొదట మోహన్ బాబు గారిని హీరోగా స్వర్గం నరకం అనే సినిమాతో హీరోగా ఇండస్ట్రీకి పరిచయం చేశారు దాసరి నారాయణరావు గారు. ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో పాటు నంది అవార్డుని కూడా గెలుచుకుంది. కానీ మోహన్ బాబు గారికి హీరోగా అవకాశాలు మాత్రం రాలేదు. కానీ వరుసగా విలన్ పాత్రలు ఎన్నో అవకాశాలు వస్తున్నాయి. అలా విలన్గా నటిస్తూ కొన్ని సినిమాల్లో ప్రొడక్షన్ టీంకి కూడా పనిచేసేవారు మోహన్ బాబు గారు. ఇక మోహన్ బాబుకి విద్యాదేవి గారికి మొదట ఒక కూతురు లక్ష్మి, తరువాత మంచు విష్ణు జన్మించారు. అలా మోహన్ బాబు గారు సినిమాల్లో ప్రొడక్షన్స్లో బిజీగా ఉండటంతో భార్యకు సరైన టైంని ఇవ్వకపోవటం, అలానే భార్య డిప్రెషన్కు వెళ్లటంతో విద్యాదేవి గారు తరచూ భర్త ఇంటికి రాకపోవటంతో మోహన్ బాబు గారి పైన అనుమానం పెంచుకున్నారు. అయితే ఇదంతా ఒంటరితనమే కారణమని అర్థం చేసుకున్న మోహన్ బాబు గారు విద్యాదేవి చెల్లెలు నిర్మలా గారిని ఇంటికి తెచ్చి తనకి తోడుగా ఉండమంటూ చెప్పారు. మళ్ళీ విద్యాదేవి గారు మోహన్ బాబు గారి చెల్లి నిర్మలను ఇద్దరినీ కూడా అనుమానించడంతో ఇక విద్యాదేవి గారితో ఇంట్లో భరించలేక షూటింగ్లోనే ఎక్కువగా ఉండిపోతూ ఇంటికి రావటమే మానేశారు మోహన్ బాబు గారు. ఇక భర్త పూర్తిగా ఇంటికి రాకపోవటంతో అనుమానాలు ఎక్కువ అవ్వటంతో డిప్రెషన్కు వెళ్లిన విద్యాదేవి గారు తుది శ్వాస విడిచారు. ఇది ఇక ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోతారని విద్యాదేవి గారి చెల్లి అయిన నిర్మలా గారిని రెండో వివాహం చేసుకున్నారు మోహన్ బాబు గారు. ఆ తరువాత వీరి అన్యోన్య సంసారానికి గాను manchu మనోజ్ జన్మించారు. ఇక మోహన్ బాబు గారు సినీ ఇండస్ట్రీలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఎన్నో రోజుల పాటు విలన్గా ప్రొడక్షన్ టీంలో ఉండిపోతాను అని ఆలోచించి హీరోగా ఎలా అయినా నేను సక్సెస్ అవ్వాలి అని ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో మోహన్ బాబు గారు ప్రొడ్యూస్ చేసుకుంటూ నా మొగుడు నాకే సొంతం అనే సినిమాలో హీరోగా మోహన్ బాబు నటించిన అనుకున్నంత విజయాన్ని మాత్రం సొంతం చేసుకోలేదు. ఆ తరువాత కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో అల్లుడు గారు అనే సినిమాలో నటించి హీరోగా మంచి సక్సెస్ అందుకున్నారు మోహన్ బాబు గారు. అలా మోహన్ బాబు గారు ఒకవైపు విలన్గా, మరోవైపు హీరోగా వరుస సినిమాల్లో నటిస్తూ మరోవైపు ప్రొడ్యూసర్గా కూడా ఉంటూ కలెక్షన్ స్టార్గా ఎదిగారు. ఇదిలా ఉంటే సీనియర్ ఎన్టీఆర్ గారితో మోహన్ బాబు గారు పరిచయం ఏర్పరిచి ఆ పరిచయం కాస్త మంచి సాన్నిహిత్యంగా మారటంతో వీరిద్దరూ దాదాపు 15 సినిమాల వరకు నటించారు. మోహన్ బాబు గారు అలా ఇండస్ట్రీలో వస్తున్న డబ్బులను యూనివర్సిటీస్ పైన కొన్ని బిజినెస్ల పైన పెట్టడంతో మోహన్ బాబు గారు ఇండస్ట్రీలో ఒక టాప్ పర్సన్గా ఎదిగారు.
చేతిలో చిల్లి గవ్వ లేకుండా చెన్నైకి వచ్చిన మోహన్ బాబు గారు 2000 కోట్ల ఆస్తిని కూడబెట్టే స్థాయికి ఎదిగారు. అలా కుటుంబం అంతా సెటిల్ చేసిన తర్వాత మంచు లక్ష్మికి వివాహం చేసి ఇద్దరు కొడుకులను ఇండస్ట్రీస్కి హీరోగా పరిచయం చేశారు. ఇక ఇద్దరు కొడుకులు సినీ ఇండస్ట్రీలో కొన్ని సినిమాల్లో నటించినా అనుకున్నంత విజయాన్ని మాత్రం సొంతం చేసుకోలేకపోయారు. పెద్ద కొడుకు మంచు విష్ణుకి సీఎం జగన్ కుటుంబంకి సంబంధించిన విరోనికా అనే అమ్మాయిని చూసి అంగరంగ వైభవంగా వివాహం చేయగా వీరి అన్యోన్య సంసారానికి గాను నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. అలానే చిన్న కొడుకు manchu మనోజ్ మొదట భూమా మోనికా రెడ్డిని ప్రేమించిన ఇరు కుటుంబాలు అంగీకరించకపోవడంతో విరానిక బెస్ట్ ఫ్రెండ్ అయిన ప్రణతి అనే అమ్మాయిని చూసి మంచు మనోజ్కి వివాహం చేశారు. అలానే భూమా మోనికా రెడ్డిని కూడా గణేష్ అనే వ్యక్తితో ఎంతో ఘనంగా కుటుంబ వివాహం చేసింది. ఇక మంచు మనోజ్ ప్రణతిని వివాహం చేసుకున్న ఎప్పుడూ హ్యాపీగా ఉండకపోవటం, షూటింగ్స్ వంకతో బయటే ఉండటంతో ప్రణతి మనోజ్కి దూరంగా అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉండేది. అలా భర్త కోసం 3 ఏళ్ల పాటు ఎదురు చూసినా సరే మనోజ్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకపోవటం, అలానే మంచు మనోజ్ మరోవైపు భూమా మోనికారెడ్డి భర్తతో విడాకులు తీసుకుని ఒంటరిగా ఉండటంతో ప్రణతికి విడాకులు ఇవ్వాలి అనుకున్నాడు. అలా ప్రణతి అంగీకారంతో మంచు మనోజ్ విడాకులు తీసుకుని మళ్ళీ భూమా మోనికారెడ్డిని రెండో వివాహం చేసుకున్నారు. మంచు మనోజ్ వదిన విరోనిక తన బెస్ట్ ఫ్రెండ్ ప్రణతి జీవితాన్ని తన చేతులారా తనే పాడు చేశాను అని ఫీల్ అవ్వటం, మనోజ్తో అప్పటి నుంచి దూరంగా ఉండటం, మనోజ్ రెండో వివాహాన్ని కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇదిలా ఉంటే భూమా మౌనికారెడ్డిని వివాహం చేసుకున్న తర్వాత మంచు మనోజ్ కుటుంబాన్ని దూరంగా పెడుతున్నట్టు మోహన్ బాబు గమనించడంతో మోహన్ బాబు ఆయన పనులన్నిటినీ పెద్ద కొడుకు మంచు విష్ణుకి అప్పచెప్పడం జరిగింది. ఇక మంచు మనోజ్ కుటుంబమంతా తనను వెలివేస్తున్నట్టు భావించటం, ఆస్తిలో తనకు రావాల్సిన వాటా ఇవ్వమంటూ తండ్రి దగ్గరికి వెళ్ళటం, తండ్రి మంచు మనోజ్ మధ్య గొడవలు జరగటంతో పాటు మోహన్ బాబు గారి అసిస్టెంట్ మంచు మనోజ్ పైన చేయి చేసుకోవటం, ఈ గొడవలు తారస్థాయికి వెళ్ళిందంటూ ఆ తరువాత మంచు మనోజ్ మొదట పోలీస్ స్టేషన్కు వెళ్ళి నాకు రావాల్సిన వాటా అడిగితే నన్ను పని వాళ్లతో కొట్టించాడంటూ మంచు మనోజ్ మోహన్ బాబు గారి పైన కేసుని నమోదు చేశాడు. ఆ తరువాత మోహన్ బాబు గారు కూడా పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి నా కొడుకు నా పైన దాడి చేశాడంటూ ఆస్తి కోసం గొడవలకు దిగుతున్నాడంటూ కొడుకు మనోజ్ అలానే కోడలు భూమా మోనికారెడ్డి పైన మోహన్ బాబు గారు కేసుని నమోదు చేశారు. ఈ గొడవలు ఎంత తారస్థాయికి వెళ్లాయంటే చివరికి సోషల్ మీడియాని ప్రస్తుతం మంచు కుటుంబం వార్తలు షేక్ చేస్తున్నాయి. ఇక ఈ గొడవలు ఇంతటితో సద్దుమణిగాయా అంటూ ఏమాత్రం కనిపించట్లేదు. అలానే మంచు మనోజ్ దెబ్బలతో తన భార్యను తీసుకుని హాస్పిటల్కు వెళ్తున్న ఒక వీడియో కూడా రిలీజ్ అవ్వడంతో ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మంచు కుటుంబంకి సంబంధించిన వార్తలు ఏవైనా సరే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతాయని చెప్పాలి. రాత్రికి రాత్రి ఇక ఈ వార్తల్ని కొంతమంది నమ్మకపోయినా కొంతమంది నమ్మేటట్టుగా కొన్ని వీడియోస్ని అయితే రిలీజ్ చేశారు మనోజ్ గారు. అయితే కొంతమంది మనోజ్ని సపోర్ట్ చేస్తే మరి కొంతమంది మోహన్ బాబు గారిని సపోర్ట్ చేస్తున్నారు. మరి ఈ గొడవలు ఎంతవరకు వెళ్తాయి అన్నది వేచి చూడాల్సిందే. ఈ గొడవలలో ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని interesting videos, celebrities updates, biographies, real stories, facts కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.